So hello guys, welcome back to our channel. So guys, ఈరోజు వీడియోలో అయితే మనము మనము ఒక వందే భా- ఈ నిన్న నిన్న అయితే నా బర్త్డే. సో ఈరోజు మనం ఒక వందే భారత్ ట్రైన్ నాకు ఇచ్చారు మా మా కజిన్ వాళ్ళు. సో అది చూద్దాము. సో అది అన్బాక్సింగ్ చేసాము. సో అది చూడాలంటే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది అండి. సో ఇదైతే ఇదైతే వందే భారత్ గాయస్. సో ఇదిగోండి, వందే భారత్ ఎక్స్ప్రెస్ అండి, త్రీ కోచెస్. అదిగోండి, ఇది ఇది సిగ్నల్ గాయస్, ఎల్ఈడి లైట్. అదిగోండి గ్రీన్, కొంతసేపు తర్వాత రెడ్ అవుతుంది. మీరు చూడండి కావాల్సింది. సో ఇదిగోండి వందే భారత్ తర్వాత అదిగోండి రెడ్ అయింది. సో ఇ- అదిగోండి అలా. సో అదిగోండి అదిగోండి అండి, ఇదిగోండి బ్రిడ్జ్ మీదకి వస్తుంది. సో చూసారా చూసారా అండి, అదిగోండి వెళ్ళిపోయింది. సో సర్కిల్లో తిరుగు సర్కిల్లో కూడా తిరుగుతుందండి. సో ఇది అండి ట్రాక్ చేంజర్. సో ఇది ట్రాక్ చేంజర్. అదిగోండి గ్రీన్ సిగ్నల్. సో అండి ట్రాక్. సో ఇదిగోండి ఇప్పుడు సర్కిల్ తిరగాలంటే, సో ఇదిగోండి సర్కిల్ తిరుగుతుంది ఇప్పుడు చూడండి. సో అదిగోండి బై మిస్టేక్ కింద అలా అయిపోయింది. సో అండి, సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి ట్రైన్ వీడియోస్, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ వచ్చేలాగా చ- రావాలంటే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే గాయ్స్, సరే అయితే bye, see you in next vlog.